అందుకే దేవుడు చెప్పాడు, యవ్వనం చాలా ప్రమాదకరమైంది. ఎంత ప్రాముఖ్యమైందో అంత ప్రమాదకరమైంది. కనుక ప్రాముఖ్యమైనటువంటి స్థితిలో విలువైనటువంటి కాలం యవ్వన కాలం అయితే, మరి బాల్యంలోకి వచ్చినప్పుడు బాల్య దినాల్లో మనం ఏం చేస్తున్నాం? బిడ్డలకి మనం నేర్పవలసిన బోధ మనం నేర్పలేకపోతున్నాం. కనుక ఈ యొక్క నూతన వస్త్రాల బహుకరణ విషయంలో ఇప్పుడు బాల్యం నుంచి యవ్వనానికి వస్తున్నటువంటి ఈ పిల్లలకి ఏం చేశారు వీళ్ళు? చక్కగా మంచి మంచి ఆభరణాలు ధరింపజేశారు, మంచి మంచి వస్త్రాలు ధరింపచేశారు. ధరింపచేసి మంచిగా ఆనందపడుతున్నారు. ఇదిగో నా పిల్లలు వృద్ధిలోకి వచ్చేసారు, ఇదిగో నా పిల్లలకి ఇలా మంచి ఆభరణాలు ధరించాం, మంచి వస్త్రాలు ధరింపచేశాం, ఇదిగో నా కూతురు పెద్దదైపోయింది, ఇదిగో నా కొడుకు పెద్దోడైపోయాడు, అనేకమైన నూతన వస్త్రాలు ధరింపచేశామని ఈరోజు సంతోషపడుతూ సంబరాలు చేస్తున్నారు. కానీ అసలు వాళ్ళకి ధరింప చేయవలసింది ఏమని గ్రంథం మనకి హెచ్చరిస్తూ ఉంది. ఈరోజు నూతన వస్త్రాలు ధరించే విషయంలో ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావో, యవ్వన కాలానికి వస్తున్నటువంటి నీ బిడ్డలకు దేవుడు ధరించ ధరింప చేయవలసినవి ధరింప చేయకపోతే చాలా ప్రమాదం ఉందని గ్రంథం చెప్తా ఉంది. మొట్టమొదటగా వాళ్ళు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండటం ధరింప చేయాలి వాళ్ళకి. ఆ తర్వాత ప్రియమైన దేవుని వారలారా, విశ్వాసం కలిగి ఉండటం ధరింప చేయాలి, నీతిని అనుసరించటం ధరింప చేయాలి, భక్తి భావజాలాలకు అనుకూలమైనటువంటి దేవుని యొక్క పరిచర్యలో వాళ్ళు ఉండేలాగా వాళ్ళని మీరు నడిపించాలి. అలా నడిపించగలిగినప్పుడే ఒక ఉన్నతమైన స్థితి వాళ్ళకు వస్తూ ఉంది. కనుక ప్రియులారా, పాడైపోతున్నటువంటి ఈ యవ్వనాన్ని పాడవకుండా కాపాడగలిగేది దేవుని వాక్యం మాత్రమే.